మేలులో నీ మేలులో మరచిపోలేనయా, మేలులో నీ మేలులో మరచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలే మర్చిపోలేనయా, మేలులో నీ మేలులో విడిచిపోలేనయా.
అయ్యా, ఈ న్యూస్ వీటిని ఎందుకు నువ్వు ప్రేమించావు మాకు తెలీదు. ఇది దైవ నిర్ణయం అని మేము వచ్చున్నాము. ప్రతిదీ అదుపు చేస్తానని తెలియజేస్తున్న దేవుడివే. ఈరోజు నిన్ను స్తుతిస్తున్నప్పుడు మేము ఎవ్వరికి భయపడతలేదు అని చెప్పి పాడుతూ ఉన్నామయ్యా. ఈరోజు మేము మనుషులకు భయపడతలేదు, లోకానికి భయపడతలేదు. ఈరోజు నువ్వు చూస్తున్నావు, మా విశ్వాసాన్ని చూస్తున్నావు. ఈరోజు నిన్ను ఆరాధిస్తున్నావు, నిన్ను స్తుతిస్తున్నావు, నిన్ను ఘనపరుస్తున్నావు, నీ నామాన్ని ప్రకటించాలని ఆశిస్తున్నావు. నువ్వు ప్రతిదీ అదుపు చేయి ప్రభువా. ఈరోజు ప్రతి వ్యక్తిని అదుపు చేయి ప్రభువా, ప్రతి విశ్వాసిని అదుపు చేయి ప్రభువా, ప్రతి వస్తువుని అదుపు చేయి ప్రభువా. ఈరోజు నీ ఆత్మకార్యాలు ఇక్కడ బలంగా జరగాలి ప్రభువా. ఎవరు వచ్చినా లేకపోయినా ఈరోజు నువ్వు కోరుకున్న వారు ఇక్కడ ఉంటారయ్యా. నీ ద్వారా ఏర్పరచబడిన వారు ఇక్కడ ఉంటారయ్యా. ఆ ఈరోజు వారందరూ ఇక్కడ ఆహ్వానింపబడుతున్నప్పుడు నీ ఆత్మకార్యాలు మా జీవితాల్లో దయచేవా, బలమైన ఆత్మకార్యాలు దయచేవా. ఈరోజు కృంగిన వారిగా ఉన్నప్పుడు, ఈరోజు దిగజారిపోయి ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, నిరుత్సాహాలు ఉన్నప్పుడు మేము ఓడిపోయే వారికి ఉండనియద్దయ్యా. ఈరోజు మా నిరుత్సాహాన్ని నువ్వు ఒక్కడివే దిక్కని మేము తెలియజేసేవారిగా మమ్మల్ని చేయి ప్రభువా. ఈరోజు ఈ ఆవరణంలో అంత పరిశుద్ధ పరుచేయ, నువ్వు పరిశుద్ధ పరుస్తున్నందుకు వందనాలయ్యా. ఇంతవరకు నువ్వు శుద్ధి చేస్తున్నందుకు వందనాలయ్యా. ఈ ఖాళీ స్థలాన్ని నువ్వు ఈరోజు నీ సన్నిధినితో నింపబోతున్నావు. రాబోయే మూడు రోజుల్లో, రాబోయే మూడు దినములు, రాబోయే మూడు రోజులకు జీవముతో ఈ ఆవరణం అంతా కూడా నింపబోతున్నందుకు వందనములయ్యా. ఈరోజు మాకు విశ్వాసము దయచేయండి, మాకు నీ బలమైన ఆత్మక్రియలు దయచేయండి, నీ మీద నమ్మిక దయచేయండి. ఓడిపోయే వారికి ఉండనియద్దయ్యా. అయ్యా, నీ నామానికి సిగ్గునవద్దయ్యా. ఈరోజు గతంలో మాకెన్నో విజయాలు ఇచ్చిన దేవుడివి. ఈరోజు ఇచ్చిన విజయ చిన్న పోరాటం చూసి మేము భయపడిపోగానే ఈరోజు మాకు అప్పచెప్పిన పని చేయడానికి ప్రతిదీ నీ అదుపులో ఉంచుకో చాలు. ఈరోజు అనవసరమైన నష్టాలు లేకుండా సాయం చేయండి, అనవసరమైన వ్యాధులు జబ్బులు లేకుండా సాయం చేయండి. ఈరోజు మాకు కావాల్సిన నీ సమాధానం దయచేయండి, నీ సంతోషము దయచేయండి. ఇదన
నాకు దిగులేల నా మెస్సయా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా.
నన్ను క్షమించు, నా రహస్య పాపం నుండి నన్ను విడిపించు. ఈరోజు నా సమస్యల నుండి నేను విడుదల పొందాలంటే ఈరోజు నా అంతరంగంలో నువ్వు నీకు భయభక్తులు కలిగి జీవించాలి కదా. అయ్యా, నా దేవునికి భయభక్తులు కలిగి జీవిస్తాను నాకు నేర్పించు. ప్రతి ఒక్కరిని నువ్వు అదుపులో ఉంచు, ప్రతి విశ్వాసాన్ని అదుపులో ఉంచు, ప్రతి వ్యక్తిని అదుపులో ఉంచు. ఈరోజు నీ ఆత్మ కార్యాలతోనే మేము ఇక్కడ నుండి వెళ్ళడానికి సహాయం చేయండి. రేపటి దినం ఎల్లుండ బలమైన నీ కార్యములు జరిగించు. నీవు అనుకున్న వారిని ఆకర్షించు. ప్రతి వాతావరణాన్ని అదుపులో ఉంచు. ఇక్కడ ఉన్న ప్రతి వస్తువును అదుపు చేయండి. ఎటువంటి నష్టం లేకుండా సహాయం చేయండి. మా సహోదరులకు బలము దయచి, ప్రార్థన దయచి, ఐక్యత దయచి, ఈ స్థలాన్ని ఇంతవరకు సిద్ధపరుస్తానికి సహాయం చేసావు. ఆ చిన్న తుఫాన్ చూసి భయపడద్దని చెప్తున్నావు కదా. ఈరోజు నీ వైపు చూడమని చెప్తున్నావు కదా. ఈరోజు నువ్వు గద్దించినప్పుడు భూమి ఆకాశంలో నీ మాట వింటున్నావని గ్రహింపు నీ శిష్యులకు తెలియజేసావు కదా. ఈరోజు అదే మాకు కూడా జ్ఞాపకం చేస్తున్నందుకు వందనాలు. నీ దగ్గర నుండి ఎల్లప్పుడూ సంతోషం ఒకటే కాదు, ప్రయాసపడడం కూడా మాకు నేర్పించు. విశ్వాసం ఉపయోగిస్తాం కూడా మాకు నేర్పించు. నీ కొరకు ప్ర శ్రమ పడడం కూడా మాకు నేర్పించు. నీ అద్భుతాలకు అనుమతించేవారిగా మమ్మల్ని చేయండి. మా ఒక్కొక్కరిని నువ్వు దర్శించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి.